Technique by serial 6 to 7 casts and in resistant case, I request Dr. R. Madhu to occupy the chair.
Cure international సంస్థ అన్నది నిజంగా ఎక్సలెంట్ సర్వీస్ చేస్తుంది. ఎందుకంటే
Are all possible with the help of our hospital super
fifth month TIFFA స్కాన్లో మాకు తెలిసిందనమాట బేబీకి క్లబ్ ఫుట్ ఉంది.
all the material, giving all the material the free of cost, and that we are.
సరైన పాదాలతో ఇప్పుడు హ్యాపీగా ఉన్న పేరెంట్స్ ఎవరైనా ఇద్దరు ముగ్గురు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఇప్పటి వరకు డాక్టర్స్ మాట్లాడారు, ఏం చేయగలమో అన్నీ చెప్పారు.
ముఖ్యంగా పాన్సెటీ టెక్నిక్ ద్వారా పిల్లల్ని పుట్టిన వెంటనే తల్లిదండ్రులు వెంటనే అవగాహన లేక ఆ తల్లిదండ్రులు పెద్ద వయసులో పిల్లల్ని తీసుకొస్తుంటే మేము ఆపరేషన్.
సార్ ఎలా చూడండి సార్ ఒకసారి. సార్ సార్ అలా పడు. ఓకే ఓకే సార్, ఫోటో బాగుంటుంది సార్. ఎలాగ?
హాయ్ అందరికి.
ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
దగ్గర దగ్గరగా ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్. ఇప్పుడు పాప నడుస్తుందండి?
ఇంకా లేదు.
వంకర పాదాలు ఉన్నాయండి?
స్కానింగ్లో సార్, 7th month scan.
ఎందుకంటే వెంటనే రాగానే ఇంత టైం కూడా వెయిటింగ్ కట్ట లేకుండా మొత్తం అంతా వాళ్ళు బాగా చూసుకున్నారు. గైడెన్స్ ఇవ్వడం కానీ అసలు ఆ పిల్లలకి నీట్గా ఉండేటట్టుగా చూసారు. అంటే ఇంతమంది పేషెంట్స్లో ఆ సపోర్ట్ ఇవ్వడం కూడా చాలా కష్టం. చాలా.
ఈరోజు జూన్ 3నే ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ క్లబ్ ఫుట్ డే జరుపుకుంటున్నాం. ఈ క్లబ్ ఫుట్ డే అనేది వంకర పాదాలని కరెక్ట్ చేసేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేది పుట్టినప్పటి నుంచి కూడా మనకి రిఫర్ చేస్తున్నప్పుడు పుట్టినప్పటి నుంచే స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ మదర్ ఎలా మ్యానిపులేట్ చేయాలి పిల్లల యొక్క ఫుట్ని డిఫార్మిటీ నుంచి నార్మల్కి అది నేర్పుతాం బేబీకి. ఆ పుట్టినప్పుడు స్కిన్ చాలా టెండర్గా ఉంటుంది కనుక మనం మ్యానిపులేషనే చేస్తాము. కట్లు గట్ట వేయడం అనేది పుట్టిన వెంటనే చెయ్యం. తర్వాత సిమెంట్ కట్లు సీరియల్గా ఒక 6 నుంచి 7 కట్లు కరెక్ట్ చేస్తూ వేస్తాము. దాన్నే పాన్సిటీ టెక్నిక్ అంటారు. ఆ టెక్నిక్ ద్వారా మనం కరెక్ట్ చేసి వాటిని లాస్ట్లో అవసరమైతే 7వ కట్టు తర్వాత కానీ 6వ కట్టు తర్వాత కానీ ఇంకా కొంచెం డిఫార్మిటీ ఉంటే చిన్న టెనాటమీ సర్జరీ చేస్తాము. దాంతో 90% ఆఫ్ పీపుల్కి ఈ డిఫార్మిటీ పూర్తిగా కరెక్ట్ అయిపోతుంది. ఇంకా ఏదైనా పేషెంట్స్ నెగ్లెక్ట్ చేసి ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత వస్తే కూడా దాన్ని రకరకాల టెక్నిక్లతో సర్జరీలు చేసి దాన్ని కూడా సరిచేసి పూర్తి వైద్యం అందించి పంపించడం జరుగుతుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. నేను head of the department orthopaedics. నా ఆధ్వర్యంలో 3 యూనిట్లు ఉంటాయి. 3 యూనిట్లు ఏ పిల్లలు వచ్చినా సరే లక్షవారం శుక్రవారం వస్తారు. ఈ క్యూర్ ఇండియా అనేవాళ్ళు, ఆ తర్వాత ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ వాళ్ళు, వీళ్ళంతా కూడా ఎంతో శ్రమ కోర్చి ఈ కార్యక్రమానికి ఈ పిల్లల్ని తీసుకురావడం, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, వాళ్ళని మోటివేట్ చేయడం, పేరెంట్స్ని, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేయడం వల్ల మా యొక్క ప్రోగ్రాము చాలా సక్సెస్ఫుల్గా పేషెంట్స్ రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అవుట్ ఆఫ్ 200 పీపుల్కి ఒక 10 పీపుల్కి వాళ్ళు సరిగ్గా కట్టు ఉంచకపోవడం కానీ, లేకపోతే సరిగ్గా ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వకపోవడం కానీ జరుగుతుంటే కొంచెం ప్రాబ్లమ్స్ అయినా వస్తాయి. కానీ otherwise there may be 99% of results, good results వస్తున్నాయి. పేషెంట్ అవగాహన తర్వాత మేము సర్జరీ చేస్తాము, తర్వాత కట్లు వేస్తాము, మళ్ళీ రికరెన్స్ రాకుండా, అంటే మళ్ళీ పాదాలు వంకర పోకుండా ఉండాలంటే ఈ పేషెంట్ యొక్క పేరెంట్స్ వాళ్ళ స్ప్లింట్స్ అప్లై, ఈ క్యూర్ ఇండియా వాళ్ళు సప్లై చేసే స్ప్లింట్స్ ఉంటాయి, సిటీవీ స్ప్లింట్స్ అంటాం. వాటిని ఎప్పటి వరకు వాడాలి, ఎలా వాడాలి, ఏం చేయాలి అనేది ఈ క్యూర్ ఇండియా వాళ్ళు చెప్తుంటారు ఫాలోఅప్కి వెళ్ళి. అవి వాళ్ళ ఫాలో అప్ అయ్యి ఆరోగ్య కార్యకర్తలు, క్యూర్ ఇండియా వాళ్ళు, మిగతా మెడికల్ పీపుల్ అంతా కూడా చేస్తుంటారు. చేస్తుంటే దాన్ని ఫాలో అయితే మళ్ళీ మళ్ళీ రికరెన్స్ రాకుండా ఉంటుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ కాకినాడలో ఈ విధమైన వైద్యం చేయడానికి నిష్ణాతులైన ఆర్థోపెడిక్ సర్జన్స్ 3 యూనిట్లోనే ఉన్నారు. అందరూ కూడా చాలా నిబద్ధతతో పనిచేస్తూ మంచి రిజల్ట్స్ రావడానికి ప్రయత్నం చేసేటువంటి డాక్టర్స్ మన జనరల్ హాస్పిటల్లో ఉన్నారు. ఈ విధమైనటువంటి సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుని ఏ విధమైన ఆందోళన పడకుండా ఈ వంకర పాదాలతో పుట్టిన పిల్లలు యూజువల్గా పుట్టినప్పుడు తెలుస్తుంది కొంతమందికి. ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నిక్స్ ద్వారా ఇంట్రానేటల్ కంటే కడుపుతో గర్భంలో ఉన్నప్పుడు కూడా మనం 23వ 24వ వారం నుంచి కూడా కనిపెట్టవచ్చు. కనిపెట్టినప్పుడు కూడా నార్మల్ డెలివరీ అయిన తర్వాత కూడా మనం దానికి పూర్తిగా నయం చేసేటువంటి అవకాశం ఉందనే అవగాహన కలిగించడానికి ఈ వరల్డ్ క్లబ్ ఫుట్ డే అని ఒక డే పెట్టి ప్రజల్లో అవగాహన తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఈ ట్రీట్మెంట్లు ఇవ్వడానికి ఫ్రీ మెటీరియల్, తర్వాత స్ప్లింట్స్ సప్లై చేయడం, ఇవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని డ్రగ్స్, ఈ పిఓపీలు, కాటను ఇవన్నీ కూడా మా సూపరింటెండెంట్ గారు ఫ్రీగా సప్లై చేస్తున్నారు. అవి మేము ఉపయోగించి వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తున్నాము. ఈ స్ప్లింట్స్ ఏమో క్యూర్ ఇండియా వాళ్ళు మాకు ఫ్రీగా సప్లై చేస్తున్నారు.
ఇంకా రిగార్డింగ్ రోటరీ అండ్ అదర్ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు మాకు మొన్న రోటరీ క్లబ్ వాళ్ళు ఈ ప్రింట్స్ అవి పెట్టుకుంటానంటే ఒక గోద్రేజ్ బీరువాలో ఒకటి ఈ క్యూర్ ఇండియా వాళ్ళకి సప్లై చేసి ఆ పిల్లలకి ఇంకా ఏమైనా చేస్తానని లాస్ట్ టైం ప్రామిస్ ఇచ్చి ఉన్నారు. చిన్నపిల్లలకి లేదా పూర్ పీపుల్కి ఇలా స్వచ్ఛంద సంస్థలు వచ్చి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి, where the poorest of poor people are coming, they will be benefited more if the volunteer organizations come forward and do the service to the poor people. I wish this program should be successful every year, and we hope, we thank all the parents to coming here by taking troubles from coming from long distance, and I think the program is successful.
Okay sir.
Thank you for everybody. Thank.
అందరికీ నమస్తే అండి. నేను రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ అండి. రోటరీ క్లబ్ ఒక ఇంటర్నేషనల్ సంస్థ. అట్లాగే క్యూర్ ఇండియా వాళ్ళు వచ్చి మమ్మల్ని వాళ్ళకి అనుబంధ సంస్థగా చేరమని మాకు ఒక వినతి పత్రం ఇచ్చారు. తద్వారా మేము క్యూర్ ఇండియాకి సహకరించడానికి మా రోటరీ ముందుకు వచ్చిందండి. మేము ఈ రోటరీ ద్వారా ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఏదైనా మేము పిల్లల్ని కానీ మా తారసపడితే వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఈ క్యూర్ ఫుట్ అనేది క్యూర్ చేయడానికి దానిలో వంతుగా సహకరిస్తామండి. అట్లాగే ఈరోజు నేను చూశాను, ఇక్కడ 3 సంవత్సరాల్లో ఈ క్యూర్ ఫుట్తో పుట్టిన పిల్లలు క్యూర్ అవ్వారంటే నిజంగా ఈ డాక్టర్లు చేసే సేవ అవనాతీతం అండి. సో ఇక్కడ విఠల్ గారు వాళ్ళ బృందంతో చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. అట్లాగే క్యూర్ ఇండియా భారతదేశంలో వాళ్ళు చేసే సేవ ఈ పిల్లలకి చాలా ఉపయోగకరం. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎవరైనా కానీ క్యూర్ ఫుట్ ఉన్న పిల్లల్ని మీ తారసపడితే కనుక మీరు వాళ్ళకి ఈ సమాచారం అందిస్తారని కోరుతూ, నా పేరు Eswararao, Rotary Club Kakinada president. Thank you.